హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను ఈరోజు ఏం చేస్తాను అనుకుంటారా? శనగలు అయితే నానబెట్టినండి. ఈ శనగలతోనైతే గారెలు చేద్దాం. శనగపప్పు గారెలు చేస్తారు కదా, ఇప్పుడైతే మనం శనగలు నానబెట్టి చేద్దాం. సూపర్గా ఉంటాయండి. ఇలా మొలకెత్తినవి కూడా మనం మిక్సీ పట్టి చేసుకోవడం వల్ల ఏంటంటే ఇందులో అయితే మంచి ప్రోటీన్స్ ఉంటాయండి. పచ్చి తింటారు కదా, మొలకెచ్చినాయి. ఇలా అయితే నేను గారెలు చేస్తున్నా ఫ్రెండ్స్, చూడండి. ఇవి అయితే గారెలు పడదాం. ఇప్పుడు గారెలకైతే మిక్సీ కొడదాం. ఇప్పుడైతే మనం పిండిని పట్టుకోవాలి ఫ్రెండ్స్. బరక బరక అయితే పట్టుకోవాలి. నేను పట్టుకున్న పిండి అయితే ఇలా ఉండాలి. శనగలతో శనగలు నానబెట్టింది అయితే ఇలా పిండి పట్టుకున్నాక ఇంట్లోనైతే మనం ఇప్పుడు కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి అన్నీ వేసుకోవాలి ఫ్రెండ్స్. అన్నీ వేసుకొని కలిపి కొంచెం ధనియాల పొడి వేయాలి. సూపర్గా ఉంటుంది. ఎమ్మి ఎమ్మి గారెలు అయితే రెడీ చేస్తా. ఇప్పుడైతే పిండి రెడీ అయింది చూడండి ఫ్రెండ్స్. పిండి అయితే రెడీ అయింది. అందులో వేసుకోవాలంటే పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ కడి చేసుకోవాలి. మనమైతే ఉప్పు, మసాలా, పసుపు, కారం. ఇదైతే కాబూల శనగల మసాలా కర్ మసాలా వేయాలండి అది, ఎందుకంటే మంచి ఫ్లేవర్ ఉంటుంది. గారెలు అయితే సూపర్గా ఉంటాయి. ఇప్పుడైతే మనం ఉల్లిగడ్డలు అయితే పొట్టు తీసుకుందాం. రోజు ఒకేలాగా తినకుండా కొంచెం వేరేలాగా తినాలి. మా ఆయనకైతే రోజు కావాలండి ఏదో ఒకటి, అందుకే ఇక నానా తిప్పాలు పడి చేస్తున్నా ఏదో ఒకటి. శనగపప్పుతో చేసినా కూడా బాగుంటాయి. ఇంకా ఈ పొట్టుతో చేసుకుంటే అయితే ఇంకా మంచిదండి. పొట్టు పొట్టు ఉంటుంది కదా శనగలకు, ఆ ప్రోటీన్స్ అయితే కొన్నైనా మనకు కడుపులోకి వెళ్తాయి కదా. అందుకే నేను శనగలు మొత్తం నానబెట్టి చేసా. మీరు ఎవరైనా ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో నాకు కామెంట్ కూడా వేయండి. సాయంత్రం నానబెట్టండి, పొద్దున మిక్సీ పట్టండి, సరిపోతుంది. చాలా చక్కగా నానిపోతాయి. నానిన తర్వాతనైతే తీసి మంచిగా కడిగి నాలుగైదు సార్లు అప్పుడు మిక్సీ జార్లో కొంచెం వాటర్ అడిచినాక మిక్సీ జార్లో వేసుకోవాలండి. ఇప్పుడైతే ఉల్లిగడ్డ అన్నీ చూడండి ఫ్రెండ్స్, ఉల్లిగడ్డలు కొద్ది రేట్ లేవు, చాలా రేటు ఉన్నాయి. ఇప్పుడైతే ఉల్లిగడ్డలు కడిగేసుకుందాం, ఇవి కూడా కడుక్కుందాం ఫ్రెండ్స్. ఇవి అయితే చిన్నగా తరగాలి, మొత్తం చిన్నగా తరిగి మనమైతే కడుక్కోవాలి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మనం కూరగాయల మీద ఎంతో ఎన్నో డస్ట్లు ఉంటాయి, ఏదో అన్ని చెత్త చెత్త కవర్లల్లా తీసుకొస్తారు కదా. మనమైతే మంచి ఇంట్లో ఫ్రెష్గా వేసుకొని కడుక్కోవాలి. చాలా అయితే బ్యాక్టీరియాస్ ఉంటాయి, మనకు వచ్చే రోగాలకు మంచిగా కడుక్కొని నీట్గా చేసుకొని తినాలండి. కూరగాయలకు మంచి మంచి మందులు ఎత్తారు కదా, ఎంత ఫ్రెష్గా ఉందంటే పచ్చిమిర్చి దీనికి ఎన్ని మందులు ఎత్తి ఇలా ఫ్రెష్గా ఉంది చెప్పండి ఫ్రెండ్స్ మీరే. ప్రతి ఒక్కదానికి మందులు ఏంది పండేటట్లేదు. మనిషికి కూడా అంతే అండి, కడుపులో పడ్డ నుండి వెళ్ళి బిడ్డకు మందులతోనే పెద్ద అవుతారు పిల్లలు కూడా. ఈ వస్తువులు కూడా, ఈ కూరగాయలు కానీ ఏవి కానీ దేనికైనా ప్రతి దానికి మందులు మందులు మందులు. నిజమంటారా కాదంటారా? కామెంట్ అది చేయండి, నాకు తెలిసింది చెప్తాను. ఇప్పుడైతే పచ్చిమిర్చి కడి చేసుకుందాం మనం. పచ్చిమిర్చి అయితే కడి చేసి అయింది. ఇప్పుడు ఆనియన్స్ కడి చేసుకుందాం. ఆనియన్స్ బాగా వేసుకోవాలి, ఎందుకంటే మంచి టేస్ట్ ఉంటాయి కాబట్టి నేను ఆనియన్స్ అయితే ఎత్తాను. ఆనియన్స్ ఎల్లిపాయ ఎలా వేసుకోవచ్చు, కొంచెం ఎల్లిపాయ అయితే నేను వేయట్లే, మేము కొంచెం ఫ్లేవర్ తింటాం కానీ ఇప్పుడు వేయట్లే.
వేసుకుంటే కూడా బాగుంటుంది. ఎల్లిపాయ దంచేసుకుంటే మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఎత్తే ఎత్త లాస్ట్ వరకు దంచి అయితే ఎంతసేపు అదొక నాలుగు ఎల్లిపాయలు కచ్చా పచ్చ దంచి వేసుకోవాలి. కొంచెం మంచి ఫ్లేవర్ అయితే ఉంటుంది, సూపర్గా టేస్ట్గా ఉంటాయి. పిల్లలు అయితే ఇష్టపడిన వాళ్ళు తింటారు. మా ఆయన ఇట్లా గుడాలు చేస్తే తినడండి, అందుకే ఇట్లా గారెలు చేసి పెడతాను అప్పుడప్పుడు నేను. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి అయితే కడి చేసుకుంటున్నాం కదా. కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, ఆప్షన్. నా దగ్గర అయితే లేదు, అయిపోయింది కొత్తిమీర. ఉంటే అయితే ఖచ్చితంగా కొత్తిమీర వేస్తాను నేను దేంట్లో అయినా. కొత్తిమీర తినాలండి, కొత్తిమీర తింటే చాలా మంచిది. మనకు బోన్స్ ఉంటాయి కదా, అందులో మెంతి కానీ కొత్తిమీర తింటే ఏమంటారు ఎముకలు అయితే గట్టిగా ఉంటాయి అట అండి. ఇప్పుడైతే కొంచెం కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు కూడా మంచిదండి కళ్ళకైతే. చూడండి ఇవైతే అయిపోయినాయి. ఇవన్నీ అయితే మనం పిండిలో వేద్దాం ఫ్రెండ్స్. చూడండి ఇక్కడైతే పిండి పట్టి పెట్టాను కదా, ఇప్పుడు ఇందులో వేద్దాం. ఇవి వేసి అయితే ఉప్పు కారం వేసి కలుపుదాం. మరి ఉప్పు కారం అయితే వేద్దాం. ఇప్పుడైతే మనం బాండి పెట్టి లైట్ వెలిగించుకోవాలండి. లైటర్ అయితే కొట్టి గ్యాస్ వెలిగించుకున్నాక ఇప్పుడైతే ఇలా మనం నూనె పోసుకోవాలండి. నేనేంటంటే కొంచెం అప్పాలు చేసిన నూనె కాబట్టి పోతుంది, ఇట్లా వడగట్టి పోసుకోవాలి. ఏది ఉన్నా కూడా డస్ట్ ఏమైనా ఉన్నా కూడా పడదండి. ఇట్లా వడగట్టి పోసుకోవడం వల్ల అయితే మంచిది. మనకేమన్నా ఇట్లా ఏమన్నా ఉన్నా కూడా కర్రడిది ఉంటుంది కదా మొత్తం ఇలా జిడ్డు జిడ్డు, ఇది అయితే పడకుండా ఉంటుందండి. చూడండి ఇప్పుడైతే ఆయిల్ పోసిన, అది ఆయిల్ హీట్ అయ్యేలోపు మనమైతే పిండి కలుపుదాం. పచ్చిమిర్చి ఉల్లిగడ్డ వేసా, కొంచెం పసుపు వేద్దాం. ఇలా టేస్ట్ సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ అయితే వేసిన నేను. ఇప్పుడు కారం వేద్దామండి. కారం అయితే వేద్దాం. చూడండి ఒక రెండు మూడు స్పూన్లు వేస్తాను నేను, ఎందుకంటే మేము స్పైసీగానే తింటాం. పచ్చిమిర్చి కూడా వేసినాం కాబట్టి చూసి వేసుకోవాలి. ఇలా అయితే కొంచెం ధనియాల పొడి వేయాలండి, మంచి ఫ్లేవర్ ఉంటుంది. అట్లానే కాబూలీ శనగల మసాలా ఉంటుందండి. చూడండి కాబూలీ శనగల మసాలా కర్రీలో వేసుకుంటారు, ఇంట్లో కూడా వేసుకోవాలి, మంచి ఫ్లేవర్ అయితే ఉంటుంది. గారెలు సూపర్ ఉంటాయి, తింటే వదిలిపెట్టామండి, అలా ఉంటాయి. చూడండి ఇప్పుడైతే ఇది ఇంకా అన్నీ వేసాను కదా, ఇప్పుడైతే ఒకసారి కలుపుదాం మనం. దీన్ని అయితే మంచిగా కలుపుదాం. ఎల్లిపాయ కూడా వేసుకోవచ్చు, ఇంక నేను వేయలే ఈరోజు అయితే. ఇదైతే కలుపుతాను చూడండి ఫ్రెండ్స్. పిండి అయితే మంచిగా ఉప్పు కారం అన్నీ కలిసిపోయేటట్టు కలపాలి, లేకపోతే అక్కడక్కడ కలవకపోతే ఉప్పు ఉప్పు కానీ ఇసం అలా అయితే వస్తుందండి. కారం కలవకపోయినా కూడా కారంగా ఉంటుంది. మంచిగా అన్నీ అయితే కలిసేటట్టు మంచిగా కలపాలి. అంతలోపు ఆయిల్ హీట్ అవుతుంది. మనం ఆయిల్ హీట్ అయినాక గారెల్లాగా ఒత్తి అందులో వేసుకుంటే అయిపోతుందండి. ఎమ్మి ఎమ్మి శనగల గారెలు రెడీ అవుతాయి అప్పుడు. ఇంకా ఫ్రెండ్స్ మీరు కూడా అప్పుడప్పుడు అలా చెయ్యండి, నేను కూడా చేస్తాను. మనం ఒకటేలాగా తినకుండా వేరే వేరే అయితే చేసుకోవచ్చు కదా, ఎప్పుడు ఒకలాగా తినకుండా అయితే చాలా బాగుంటాయండి. చేసుకోవాలి, హెల్త్కి కూడా మంచిది కదా, ప్రోటీన్స్ ఉంటాయి. బొబ్బర్లు కానీ శనగలు కానీ పెసాలు కానీ పల్లెటూరులో అయితే ఎక్కువ అండి పెసరు గారెలు బాగా తింటారు. పెసాలు పండిస్తారు కాబట్టి పెసరు గారెలు బాగా తింటారు. నాకైతే మస్తు ఇష్టం పెసరు గారెలు, మా అమ్మ చేసేది సూపర్ ఉండేటి పెసరు గారెలు. పండగలు వచ్చిందంటే చాలు గారెలు పూరీలు ఇవే. సిటీలో ఏమో ఎప్పుడు పడితే అప్పుడు చేసుకుంటాం, కానీ పల్లెటూర్లలో పండగలు వస్తేనే చేస్తారు. చూడండి ఇంకా ఇప్పుడు గారెలు అయితే ఒత్తేద్దాం.
ఇప్పుడైతే గారెలు అయితే వేసుకుందాం ఫ్రెండ్స్. కవర్ ఇట్లా కడిగేసి కవర్ మీదనైతే ఒత్తేసుకోవాలి. ఇప్పుడైతే ఆయిల్ వేద్దాం, మస్తుగా ఆగింది. జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్. మొన్న అయితే ఆయిల్ పడ్డ చేతి మీద ఇక్కడైతే గాయమైందండి. మొన్న ఎప్పుడంటే ఏదో చేసినా కదా వరలక్ష్మి వ్రతం అప్పుడు, ఇంకా అంతకుముందు చేసా, అప్పుడైతే పడ్డది. ఇట్లా ఒత్తి అయితే వేసుకోవాలి. ఏముందండి, రాదు అంటే ఏది రాదు, వస్తుంది అంటే అన్నీ వస్తాయి. మనం చేయాలనుకుంటే అన్నీ చేయచ్చు, తప్పించుకోవాలనుకుంటే ఏది చేయరాదని చెప్పచ్చు. అంత మన దగ్గరనే ఉంటుందండి. నాలుగు కంటే ఎక్కువ వేయద్దు, ఎందుకంటే నేను చిన్న కడాయి పెట్టాను కాబట్టి నాలుగు అయితే వేస్తున్నా. ఇప్పుడైతే రెండో సైడ్ దింపుకోవాలండి. చూడండి గారెలు అయితే సగం కాలిపోయినాయి. ఇప్పుడైతే మంచిగా ఇంకొంచెం హైలో పెట్టుకోవాలి గ్యాస్ అయితే. ఇప్పుడు సిమ్లో పెట్టాను కదా, ఇప్పుడైతే ఎక్కువ పెట్టుకోవాలి. పెట్టుకొని రెండు వైపులా తింపుకుంటా కాలవాలండి. సూపర్గా ఉంటాయి గారెలు. ఇప్పుడైతే గారెలు అయితే అయినాయి చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే గారెలు కాలినాయి కదా, ఇప్పుడైతే తీసుకోవాలి మనం. ఆయిల్ అడిసి అంతసేపు పక్కకైతే పెడదాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇట్లా పడితే అదే అడిసిపోతుంది ఆయిల్ అయితే మొత్తం. ఇప్పుడైతే ఆయిల్ అడిసిపోయింది కదా, తీసి పక్కకు పెట్టాలి. మేము గారెలు అయితే పెట్టాం చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు మళ్ళీ కొన్ని వేసుకుందాం. అట్లానే అట్లనే మళ్ళీ ఒక నాలుగైదు ఆయిల్ చేసుకుంటే మన ఇంట్లో ఒక ఒక ఐదు ఆరుగురు ఉన్నారనుకో, మనిషికి నాలుగు అయితే తింటే పొద్దున టిఫిన్ లెక్కలు అవుతుంది ఫ్రెండ్స్. చూడండి ఇంకొకటి వేద్దాం. నాలుగు అంటే ఎక్కువ వేసుకోవద్దు, ఆయిల్ బాగుంటే బాగా వేసుకోవాలి, కానీ ఆయిల్ తక్కువ ఉంటే నాలుగు వేసుకోవాలి. ఎందుకంటే అలా మంచిగా ఫ్రై అవ్వవు కాబట్టి పక్కకైతే వేసుకోవాలి. ఇప్పుడైతే మరొక వాయి వేసాను కదా చూడండి ఫ్రెండ్స్, ఇంకొక వాయి అయితే మంచిగా ఎర్రగా ఎంపుకోవాలి ఇవి. ఇప్పుడైతే ఇవి కూడా అయిపోయినాయి కదా ఫ్రెండ్స్. చూడండి ఇంకొన్ని కూడా అట్లనే వేసుకుందాం. లాస్ట్ ఫైనల్గా ఎట్లా అయిందన్నది చెప్తా నేను. ఇంకొన్ని అయితే వేసుకుందాం. మనం వేసుకునే దాని దగ్గరనే ఉంటుందండి టెక్నిక్, మనం ఎలా వేసుకుంటాం ఏందని. చిన్నగా కూడా వేసుకోవచ్చు, పెద్దగా కూడా వేసుకోవచ్చు. పెద్దగా వేసుకుంటున్నామో పలుసగా వేయాలి, హోల్ పెట్టాలి. చూడండి ఫ్రెండ్స్, ఆడవాళ్ళకి మనం బాధలు తప్పాయిగా ఫ్రెండ్స్. జ్వరం వచ్చినా ఏది వచ్చినా లేవకున్నా ఏది చేసినా వంట చేసి పెట్టాల్సిందే. మగవాళ్ళకన్నా ఆదివారం అత్తే సెలవు ఉంటుంది, కానీ ఆడవాళ్ళకైతే ఎప్పుడూ సెలవు లేదు జీవితంలో. ఒక్కటే రోజు సెలవు అండి. ఇప్పుడైతే ఇప్పుడు లాస్ట్ ఫైనల్ గారెలు అయితే రెడీ అయినాయండి. చూడండి ఇప్పుడు గారెలు అయితే ఎలా ఉన్నాయంటే సూపర్గా ఉన్నాయి. లోపల అయితే పచ్చి ఏం లేదు, స్పైసీ స్పైసీగా మంచిగా ఉన్నాయి, సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇలా అయితే ట్రై చేసుకుని తినండి, సూపర్గా ఉంటాయి. ఇది తినడం వల్ల మనకి ఏంటంటే కొంచెం బాడీలో ప్రోటీన్స్ అయితే అంతే అండి. శనగలు ఉంటాయి కదా, శనగలు, పెసాలు, బొబ్బర్లు అయితే తినాలి. ఫుల్ వీడియో వస్తుంది చూడండి మరి ఫుల్ వీడియో అనేది. ఓకేనా ఫ్రెండ్స్? నచ్చితే ట్రై చేయండి, నాకు ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే ఒకసారి చేసుకొని తినండి. ఓకేనా ఫ్రెండ్స్? మరి నేనైతే తింటా. బాయ్. మరి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye. చూడండి ఫ్రెండ్స్, గారెలు అయితే ఏమి ఏమి గారెలు రెడీ.